ఓం శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ఓం సచ్చిదానందరూపాయ కృష్ణాయ క్లిష్టహారిణే నమో వేదాంత వేద్యాయ గురవే బుద్ధి సాక్షినే. ఓం సశంఖచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసీరుహేక్షణం సహారవక్షస్థల కౌస్తుభశ్రియం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. శ్రీ మహాభాగవతము దశమస్కందము పూర్వభాగము. గోపిక ఒక ఆమె అంటోంది, గోభ్రమర, నీవు దుర్జనమిత్రుడవు, మా పాదాలు అంటుకోకు. మధురాపురంలోని స్త్రీల యొక్క కుచకుంకుమ అంటుకున్న మా వల్లభుని పూలమాలలోని మకరందం త్రాగి దానితో ఎర్రబడిన ముఖం కలిగిన వాడవు. మమ్మల్ని వేధిస్తూ పర పురస్త్రీల యొక్క ఇళ్లలో నిత్యము కులికే నిన్ను అతడు మన్నిస్తాడేమో కానీ మేమైతే కాదు. ఒక పువ్వందలిదేనె ద్రావి మధుపాయుషాహివై నీవు వేరొకటింబొందెడు భంగి మమ్మధర పీయూషంభునం దేల్చి మాయ కలంకోజ్వలయవనంబుగొని అన్యాసక్తుడయ్యన్ విభుండకటాయా తనికెట్లు దక్కె సిరిమిథ్యా కీర్తి నమ్మింజుమే. ఓ మధుపాయి, ఒక పువ్వులోని తేనెను త్రాగి దానిని విడిచి మరో పువ్వును నీవు ఉత్సాహంతో పొందుతావు. అలాగే మమ్మలను కూడా అధరామృతంతో తేల్చాడు. మా యవనమంతా కొల్లగొన్నాడు. ఇతర కాంతలపై ఆసక్తుడయ్యాడు. అతడు మంచివాడనే బూటకపు మాటలు నమ్మి లక్ష్మీదేవి ఆ చంచల చిత్తునికి ఎలా వశమైందో కదా. భృంగా కృష్ణుడు మంచివాడనుచు సంప్రీతిం ప్రశంసించి ప్రశంసించెది సంగీతంబుననేము సొక్కుదమో తచ్చారిత్రముల్ వింతలే అంగీకారము కావు మాకు బురకాంతాగ్ర ప్రవేశంబులన్ సంగీతంబునరింపు వారిడు దురోజన్ నీకు నిష్టార్థముల్. తుమ్మెద, కృష్ణుడు మంచివాడంటూ ప్రీతితో ప్రశంసిస్తూ ఉన్నావు. నీ సంగీతం విని మేము సోలిపోతామనుకుంటున్నావు. వాని చేష్టలు మాకు క్రొత్త కాదు. నీ సంగీతం మాకు అంగీకారము కాదు. ఆ మధురలోని కాంతల ముందు నీ విద్యను ప్రదర్శించు. వారు నీవు కోరినవన్నీ ఇస్తారు. సమదాళీశ్వర చూడు ముజ్వలిత హాసభ్రూ విజృంభములన్ విజృంభంభులన్ రమణీయుండకు సౌరిచే గరగరే రామల్ త్రిలోకంబులం భ్రమదారత్నము లక్ష్మి ఆతని పదాబ్జాతంబు సేవింప నిక్కమునే మెవ్వరమా కృపా జలధి కిం గారుణ్యముం చెయ్యగన్.
ఓ గండు తుమ్మెదా, చిరునవ్వుతో ప్రకాశించే కనుబొమల విజృంభణంతో అందమైన కృష్ణుని చేత ముల్లోకాల కాంతలు కరిగిపోతారు. స్త్రీరత్నమైన లక్ష్మీదేవియే అతని పాద పద్మాలు సేవిస్తోంది. ఇక ఆ దయాసాగరుని అనుగ్రహించటానికి మేమెంతటి వారము? రోళంభేశ్వర నీకు దౌత్యము మహారూఢంబుని నేరుపుల్ చాలున్మచ్చరణాబ్జముల్ విడువుమ విడువమస్మన్నాద పుత్రాదులన్ లీలంబాసి పరంబుడించి తనకున్ లీనత్వంబు బొందు మమ్మేలా బాస విభుండు ధార్మికులు మున్ని చందముల్ మెత్తురే. ఓ తుమ్మెదల రేడా, నీవు రాయభారం చేయడంలో చాలా నేర్పరివి. నీ నేర్పులేక చాలు. నా పాద పద్మాలు విడువుము. మా భర్తల పుత్రాదులను విడిచి సద్గతి అనే మాట తలపెట్టక మరి తనతో లీనమైపోయిన మమ్ము అతడెందుకు విడిచిపెట్టాడు? ధార్మికులు పూర్వం ఇలాంటి పద్ధతులు మెచ్చుకునేవారా? వాలింజంపెను వేటగాని పగిదిన్ వంచించి దైత్యానుజిన్లోలంబట్టి విరూపజేసెను బలిన్లోభంబుతో గట్టి త్రైలోక్యంబు మొరంగి పుచ్చుకొనియన్ ధర్మజ్ఞుడే మాధవుండేలా షట్పద ఎగ్గుమా వలన నీకెగ్గింపగా నేటికిన్. వేటగాని వలె మోసగించి వాలిని చంపాడు. రావణుని చెల్లెలైన శూర్పణఖను కురూపిగా చేశాడు. బలి చక్రవర్తిని లోభంతో బంధించి ముల్లోకాలు పుచ్చుకున్నాడు. ఆ మాధవుడేమైనా ధర్మజ్ఞుడా? తుమ్మెదా, మా వల్ల తప్పేముంది? నీవతనిని ప్రస్తుతిస్తావెందుకు? పన్నుగమింటి పైకెగసి బారు విహంగములైన వీణులందన్నొక మాటు విన్న గృహదార సుతాదులంబాపి విత్త సంపన్న తడించి సంస సంసరణ పద్ధతి బాపెడువాడు నిత్యకాంక్ష కాంక్షన్నెరిగినున్న మా బ్రతుకు సైచునెయేల మధువ్రతోత్తమ మధువ్రతోత్తమ. ఆకాశానికి ఎగిరిపోయే పక్షులు కూడా చెవులతో అతని పేరు ఒక్కసారి వింటే ఇల్లు ఇల్లాలు పిల్లలు మొదలగు వారినందరినీ విడిచిపెడతారు. ధనములు మొదలైన సంపదలు కూడా వదిలిపెట్టేస్తారు. సంసార మార్గాన్ని పోగొట్టే ఆ కృష్ణుడు ఎడతెగని కోరికలతో ఉన్న మా బ్రతుకులను సహిస్తాడా? కమనీయంబగు వేట కాని పలుక కర్ణించి నిక్కంబుగా తమ చిత్తంబుల చేర్చి చేరి హరిణుల్ తద్బాణ నిర్భిన్నలయమితోగ్రవ్యదనుందు భంగి హరిమాయాలాపముల్ నమ్మి దుఃఖములం జందితి మంగజాస్త్ర జనితోగ్రశ్రాంతి నిందిందిరా.
కమనీయమైన వేటగాని స్వరాలు విని పారవశ్యంతో లేళ్ళు వాని బాణపు దెబ్బలకు గాయపడతాయి. ఎంతో వ్యధ చెందినట్లుగానే మేము కృష్ణుని మాయమాటలు నమ్మాము. నమ్మి మన్మథ బాణాల పరితాపానికి లోనై దుఃఖాల పాలయ్యాము. బంధుల బిడ్డలన్ మగల భ్రాతల దల్లుల దండ్రులన్ మనోజాంధత చేసిడించి శరణందిన మమ్ము వియోగ దుర్దశ సింధువులోన ద్రోచి ఇటు చేరకపోవుట పాడిగాదు. పుష్పం ధయమీయధీసునకు బాధములంబడి ఒత్తి చెప్పవే. ఓ తుమ్మెద, మేము బంధువులను, పిల్లలను, మగలను, అన్నదమ్ములను, తల్లిదండ్రులను కాదని అతనినే శరణు పొందాము. అటువంటి మమ్ము వియోగ దుర్దశ అనే సముద్రంలో పడద్రోశాడు. పడద్రోసి అతడు మళ్ళీ మా దగ్గరకు రాకపోవడం న్యాయం కాదు కదా. కావున మీ రాజు పాదాల మీద పడి మా స్థితిని గురించి గట్టిగా చెప్పు. కాంచన రత్న సంఘటిత సౌధంబులే మా కుటీరంబులు మాధవునకు వివిధ నరేంద్ర సేవిత రాజధానియే మా పల్లె యదువంశ మండనునకు. సురభిపాద ఫలత శోభితారామమే మాయరణ్యము సింహ మధ్యమునకు గమనీయ లక్షణ గజతురంగంబులే మాధేనువులు కంసమర్ధనునకు. రూప విభ్రమ నైపుణ గురూఢలైన మగువలమే మేము మన్మథ మన్మధునకు. నేల చింతించు మము కృష్ణుడేలదలచు పృథివి నదిపులు నూతన ప్రియులుగారే. మా కుటీరాలు ఆ మాధవునకు బంగారు రత్నాలు పొదిగిన సౌధాల, మా పల్లె యదువంశాలంకారుడైన కృష్ణునకు రాజసేవితమైన రాజధానియా? మా అరణ్యం సువాసన గల చెట్లు లతలతో కూడిన ఆరామమా ఆ సింహమధ్యమునికి? మా ఆవులు ఆ కంసమర్ధనునికి సలక్షణాలైన గజతురంగాల? ఆ మన్మథ మన్మధునికి రూప విభ్రమ నైపుణ్యాలు గల మగువులమా మేము? ఆ కృష్ణుడు మమ్మల్ని గురించి ఎందుకు చింతిస్తాడు, ఎందుకు తలుస్తాడు? అసలు ఈ భూమిపైన రాజులు నూతన ప్రియులు కాదు అని ఇలా అనేక విధాల కృష్ణుని చూడాలి అనే కోరికతో పలికే గోపికల మాటలు విన్నాడు ఉద్ధవుడు. మధురమైన మాటలతో ఊరడిస్తూ ఇలా అన్నాడు. జపదాన వ్రత హోమ సంయమ తపస్వాధ్యాయ ముఖ్యంబులన్ నిపుణుల్ గోరియునే విభున్మనములన్ నిల్పంగలేరట్టే సద్విపులాకారునిపై మహామహిముపై విశ్వేశుపై మీకజస్రపటు ధ్యానములిట్లు నిల్చునే భవచారిత్రముల్ చిత్రముల్. జపాలు, దానాలు, వ్రతాలు, హోమాలు, యమ నియమాలు, తపస్సు, స్వాధ్యాయము మొదలైన వాటితో నేర్పరులు కూడా వానిని మనస్సులలో నిలుపుకోలేరు. అటువంటి విపుల స్వరూపం మహిమగల విశ్వేశ్వరునిపై మీకు సదా ధ్యానాలు ఇలా నిలుస్తాయా? మీ చరిత్రలు చాలా చిత్రంగా ఉన్నాయి. నను మీ కడకుం కృష్ణుడు బని బంపెడు వేల బిలిచి పలికిన పలుకుల్ వినుడన్నియు వివరించిదవనజేక్షణలారా మీరు వగవకుడింకన్. నన్ను మీ దగ్గరకు కృష్ణుడు పంపేటప్పుడు నన్ను పిలిచి చెప్పిన మాటలన్నీ చెబుతాను, పద్మాక్షులారా విని ఇక దుఃఖించకండి అని కృష్ణుని మాటలుగా ఇలా అన్నాడు. ఎల్ల కార్యములకు నేను ప్రధాన కారణముగా ఉన్న మీకు రమణులారా కలుగదు మద్వియోగము చరాచర రూపములలో మహాభూతములు వసించు కరణీ నుండుదు సర్వగతుడనైనే మనః ప్రాణబుద్ధి గుణేంద్రియాశ్రయుండా నాత్మయందాత్మచే నాత్మ బుట్టింతు రక్షింతును దృంతు ఋషికభూత గుణగణాకారమాత్మకు గొమరు మిగులు నిబిడమాయానుభవమున నిత్య శుద్ధమాత్మ విజ్ఞానమయమునై అమరు గుణము ప్రకృతి కార్య మనోవృత్తి బట్టి పొందు. కార్యాలన్నింటికీ నేనే ప్రధానమైన కారణాన్ని. అందుచేత మీకు నాతో వియోగం కలుగదు. జీవులన్నిటి మనస్సులు, ప్రాణాలు, బుద్ధులు, గుణాలు, ఇంద్రియాలు ఆత్మరూపుడునైన నన్ను ఆశ్రయించుకొని ఉంటాయి. వాటిని నా సంకల్ప బలంతో స్థూల రూపంగా సృష్టిస్తాను, రక్షిస్తాను, లయం చేస్తాను. పదునాలుగు ఇంద్రియాలు అంటే ఈ జ్ఞానేంద్రియాలు ఐదు, కర్మేంద్రియాలు ఐదు. అంటే శ్రోత్రము, త్వక్కు, చక్షువు, జిహ్వ, ఘ్రాణము అనేటువంటి జ్ఞానేంద్రియాలు, వాక్కు, పాణి, పాద, గుహ్య, పాయువులు అనే కర్మేంద్రియాలు. అంతేకాదు మనసు, బుద్ధి, చిత్త, అహంకారాలు ఈ నాలుగు పంచభూతాలు, ఆకాశవాయువు, అగ్ని, జల, పృథ్వులు, త్రిగుణాలు అంటే సత్వరజస్తమో గుణాలు తమ తమ వృత్తులతో నాయందే ప్రకాశిస్తూ ఉంటాయి. నేను నిత్యుణ్ణి, పరిశుద్ధుణ్ణి, విజ్ఞాన రూపుణ్ణి. సర్వవ్యాపకమైన అనేక మాయలతో వేరువేరుగా దేవతలుగా, మనుష్యులుగా, జంతువులుగా, పశుపక్ష్యాదులుగా సర్వ జీవాది రూపాలలో నేనే కనిపిస్తూ ఉంటాను. కలగని లేచి మున్ను కలగన్న సమస్త విధంబు గల్లగా దలచిన భంగి మానస పదార్థముచే నిఖిలేంద్రియార్థముల్ బలమున గట్టి తగ్నుడు ప్రపంచము లేదను దన్మనంబూ దారలయక కట్టుడున్ బుధుల కవ్వల నుండొక భేదమున్నదే. నిద్రలో కలగని లేచి పూర్వం కలలో చూచినదంతా అబద్ధమని తలచినట్లుగానే తత్వం తెలియకముందు ఇంద్రియ సుఖాలన్నీ నిత్యాలని భ్రమపడతాడు అజ్ఞాని. కానీ తత్వము తెలిసిన తరువాత ప్రపంచమంతా కలలాగానే అసత్యం అని తెలిసిపోతుంది. అప్పుడు బ్రహ్మజ్ఞాని ఎట్టి వికారాలను పొందడు. అతనిలో సర్వము బ్రహ్మమయమే అనే భావం స్థిరపడుతుంది. సాంఖ్యయోగ నిగమ సత్య తపోదమములు మనోవిరో మనోనిరోధమును గడపల కాగనుండు జలది కడపలగా గల నదుల భంగి నలిన నయనలారా. ఓ పద్మాక్షులారా, నదులన్నీ వెళ్ళి చివరకు సముద్రంలోనే కలుస్తాయి. అలాగే ఆత్మ అనాత్మ రూపమైన సాంఖ్యము, యమ నియమాదులైన అష్టాంగ యోగము, వేదము, సత్యము, తపస్సు, ఇంద్రియ నిగ్రహము ఇవన్నీ మనోనిగ్రహములోనే అంతమవుతాయి. చెలువల్ తవ్వులనున్న వల్లభులపై చిత్తంబులం గూర్తురు కలికం చేరువ వారి కంటె నదియుంగాకెప్పుడున్ నన్ను మీరలు చింతించుచునుండు గోరియుటు దూరస్తత్వం దూరస్తత్వముం పొందితిం దలకంబోలదు నన్ను గూడెదరు నిత్య ధ్యాన పారీణలై. స్త్రీలు ఉన్నవారి మీద కంటే దూరంగా ఉన్న భర్తల మీద చిత్తములలో అనురక్తి కలిగి ఉంటారు. అలాగే మీరు సదా నన్నే ధ్యానిస్తూ ఉండాలి అనే భావంతో నేను మీకు దూరంగా ఉన్నాను. దానికి మీరు భయపడకండి. నిత్యము నిరంతర ధ్యానం చేస్తూ ఉంటే మీరు నన్నే పొందుతారు అని మీకు చెప్పమని కృష్ణుడు చెప్పి పంపించాడు అన్నాడు ఉద్ధవుడు. అప్పుడు ఉద్ధవునితో గోపికలు ఇలా అన్నారు. ఇమ్ములనున్నవాడే హరి ఇక్కడికెన్నడు వచ్చు వచ్చి మాయుమ్మలి కంబు పాపునే ప్రియుండిట వచ్చెదనన్న సైతురే యమ్మధురాపురీ రమణులడ్డము వత్తురుగాక చల్లరే మమ్ము విధాత నిర్దయుడు మన్మథ వేదనల పాలు చేసెనే. కృష్ణుడు సుఖంగా ఉన్నాడా? ఇక్కడికి ఎప్పుడు వస్తాడు? వచ్చి మా పరితాపం తీరుస్తాడా? ప్రియుడిక్కడికి వస్తానంటే ఆ మధురాపురంలోని రమణులు సహిస్తారా? అడ్డం వస్తారు. కానీ అయ్యో, ఆ బ్రహ్మ చాలా నిర్దయుడు, మమ్మల్ని మన్మథ బాధల పాలు చేశాడు కదా. మరచునో కోమధిందలచి మాధవుడాయమునా తటంబునం దరచుగ దివ్య సౌరభలతా గృహసీమలనేముడాగగా మరువల నుండి నీడలకు మమ్మెలయించి కలంచి దేహముల్ మరచిన దేర్చి నూల్ కొలిపి మన్మథలీలల దేల్చు చందముల్. కృష్ణుడు యమునా నది ఒడ్డున దివ్యమైన పరిమళాలు వెదజల్లే పూల పొదరిళ్ళలో దాగుకున్న మమ్మలను పొంచి చూసేవాడు. పొదరిళ్ల నీడలలోకి మమ్మల్ని చేర్చి సంతోషపెట్టి మా ఒళ్ళు మేము మరిచిపోతే ప్రోత్సహించి మమ్మల్ని మన్మథ క్రీడల్లో తేల్చేవాడు. ఆ తీరులన్నీ మరిచిపోతాడా? నీతో నర్మగృహంబుల బలుకునేనే మెల్ల వంశోళ్ళ సద్గీత భ్రాంతలమై కలింద తనయా తీరంబునం జేరినం జేతో జాత సుఖంబులం ధనిపి మా చిత్తస్థితుల్ చూడలీలా తంత్రజ్ఞత దాగి మెల్లన మదాలాపంబులాలించుటల్. మేమంతా కృష్ణుని వేణుగానంతో భ్రాంత చిత్తంతో యమునా తీరం చేరితే మమ్ములను మన్మథ సుఖాలలో తృప్తి కలిగించి మా చిత్తములను పరీక్షించాలి అని తంత్రమెరిగి దాగుకొని మెల్లగా మా మాటలు వినేవాడు. కృష్ణుడు నీతో ఏకాంతంగా ఈ మాటలన్నీ చెబుతాడా? ముచ్చట వేలల చెప్పునేయచ్చుగమును నేము నోమునపుడు జలముల్ సొచ్చిన మా చేలంబులు మృచ్చిలి ఇచ్చిన విధంబు మూలం బెల్లన్. కృష్ణుడు నీతో ముచ్చటలు చెప్పే సమయంలో ఎప్పుడైనా మేము కాత్యాయని వ్రతం చేయడానికి వివస్త్రలమై స్నానం చేయాలని నీళ్ళల్లోకి దిగినప్పుడు మా వస్త్రాలు దొంగిలించిన విషయము, మళ్ళీ మా ప్రార్థనల మీద చీరలు తిరిగి ఇచ్చిన విధము మొత్తం అంతా చెప్పాడా? ఏకాంతంబున నీదు పైనొరగి తానే మేని భాషించుచో మా కాంతుండు వచించునే రవిసుతా మధ్య ప్రదేశంబునన్ రాకా చంద్రమయూఖముల్ మెరయగా రాసంబు మాతోడనంగీకారం బొనరించి బంధనియతిం గ్రీడించు విన్నాణముల్. ఏకాంతంలో నీ మీదకు ఒరిగి చెప్పేటప్పుడు మా కృష్ణుడు పున్నమి వెన్నెలలో యమునా నది మధ్యలో మా అంగీకారంతో రాసక్రీడలు చేస్తూ విశేషమైన రాసబంధాలతో మాతో క్రీడించిన నేర్పులన్నీ చెబుతాడా? తను బాసి ఒక్కింత తడవైన నిట మీద నేలపై మేనులు నిలువవనుము. నేలపై మేనులు నిలువకయటమున్న ధైర్యంబులొక్కట దలగుననుము.
ధైర్యంబులొక్కట దలిగిన పిమ్మట చిత్తంబులిక్కడ జిక్కవనుము. చిత్తంబులిక్కడ జిక్కక వచ్చిన ప్రాణంబులుండక బాయుననుము. ప్రాణములు బోవ మరి వచ్చి ప్రాణ విభుడు ప్రాణి రక్షకుడకు తన్ను ప్రాణులెల్లా జేరి దూరంగా మరి ఏమి చేయువాడు వేగ విన్నపమునరింపవే మహాత్మా. మహాత్మా ఉద్ధవ, మా మాటలుగా మా ప్రాణేశ్వరునితో ఇలా విన్నవించు. తనను విడిచి ఇంకా ఒక్క నిమిషమైనా మా శరీరాలు నేల మీద నిలవవని చెప్పుము. నేల మీద మా తనువులు నిలవకముందే మా ధైర్యాలు సడలిపోతాయని చెప్పండి చెప్పుము. ధైర్యాలు సడలిపోతే మా చిత్తాలు ఇక్కడ ఉండవని తెలియజేయుము. చిత్తం చిక్కక వస్తే మా ప్రాణాలు పోతాయని చెప్పుము. ప్రాణాలు పోతే తాను వచ్చినా జీవులంతా కలిసి తనను నిందిస్తే తానేం చేస్తాడు? ఇలా అని విన్నవించు. తగులరే మగలను మగువలు తగులదే తను మున్ను కమల తగవు విడిచియుం దగిలినా మగువుల విడుచుట దగుదగదని తగవు పలుక దగుదవు హరికిన్. స్త్రీలు మగవారిని ప్రేమించరా? లక్ష్మి ఎప్పుడో పూర్వం అలా చేయలేదా? తనను ప్రేమించే స్త్రీలను విడవడం తగదనే న్యాయం ఆ కృష్ణునికి చెప్పడానికి నీవే తగినవాడవు. విభుడు మా వ్రేపల్లె వీధులనే తేరజూతుమెయొకనాడు చూట్కలరా. ప్రభుడు మాతో నర్మ భాషలు భాషింప విందుమేయొకనాడు వీనులలరా. ధనువులు బులకింపదయితుండుడాసిన గలుగునేయొకనాడు కౌగిలింప ప్రాణేశమమ్మేల పాసితివని దూర దొరుకునే ఒకనాడు తొట్రుపడగా. వచ్చునే హరిమేమున్న వనము జూడదలచునే భర్త మా తోడి తగులు దెరుగు దెచ్చునే విధి మన్నాదు దిట్టు వడక ఎరుగ బలుకు మహాత్మ నీకెరుగవచ్చు. మా విభుడు మా వ్రేపల్లె వీధులకు వస్తే ఒకనాడైనా మా చూపులు ఆనందించేటట్లు చూస్తామా? ఆ ప్రభువు మాతో నర్మ సంభాషణలు చేస్తూ ఉంటే ఒక్కనాడైనా వీణులు విందుగా వినగలమా? మా శరీరాలు పులకించిపోయేటట్లు కృష్ణుడు మమ్ము కౌగిలించుకోవడం ఎప్పుడైనా అనుభవిస్తామా? కృష్ణుని మేము మమ్మెందుకు విడిచి వెళ్ళావు అని నిందించే సమయం మాకు దొరుకుతుందా? అసలు ఆ హరి మేమున్న వనంలోకి మమ్మల్ని చూడడానికి వస్తాడా?
అసలు ఎప్పుడైనా కృష్ణుడు తనకు మాతో ఉన్న సంబంధాన్ని స్మరిస్తాడా? మా తిట్లు పడకుండా ఆ బ్రహ్మ మా నాదుని మా దగ్గరకు తీసుకుని వస్తాడా? మహాత్మా, ఇవన్నీ నీకు స్పష్టంగా తెలిసే ఉంటుంది, చెప్పు మహాత్మా అని దుఃఖ సముద్రంలో మునిగిపోయిన గోకులాన్ని రక్షించు మహాత్మా అని గోపికలు విలపించారు. అప్పుడు ఉద్ధవుడు చెప్పిన కృష్ణ సందేశం విని విరహవేదనలు విడిచారు, ఉద్ధవుని పూజించారు. ఇలా కృష్ణుణ్ణి వర్ణిస్తూ ఉద్ధవుడు కొన్ని నెలల పాటు రేపల్లెలోనే ఉండి నందాదులను విడిచి మళ్ళీ రథమెక్కి వచ్చాడు. వచ్చి సారమతి ప్రణుతి సేయుచునారడ నారయనుద్ధవుడుగాంచె నగ సంహారిన్ హారిన్ మధురా నగర విహారిన్ రిపుజన మదాపహారిన్ సౌరిన్. స్థిరమైన చిత్తంతో హరి యొక్క సంకీర్తన చేస్తూ వచ్చి పాపాలను తొలగించేవాడు, శత్రువుల యొక్క మదము అణిచేవాడు, మధురలో విహరించేవాడు అయిన కృష్ణును చూశాడు. అలా చూసి తగినట్లుగా పలకరిస్తూ తన చేత నందాదులు పంపిన బహుమానాలు బలరామకృష్ణులకు ఉగ్రసేనునికి వేరువేరుగా ఇచ్చాడు. అది చెప్పి శుకయోగి పరీక్షిత్తుతో ఇలా అన్నాడు. కృష్ణుడు ఉద్ధవునితో కూడి కుబ్జాగృహానికి అరుగుట. తను మున్నంగజగేలి గోరిన లతా తన్విన్ రతి క్రీడలందనుపం గోరి జనార్దనుం దరిగి రత్న స్వర్ణమాల్యానులేపన భూషాంబర ధూపదీప పరిదీప్తంబై మనోజ ప్రదీపనమై యున్నతదీయ గేహన గేహమున కుంపంచేషు పంచేషుడై. పూర్వం తన్ను రతిక్రీడకు ఆహ్వానించిన కుబ్జను రతిక్రీడలతో తృప్తిపరచాలి అని మన్మథ మన్మధుడైన కృష్ణుడు ఆమె ఇంటికి వెళ్ళాడు. ఆమె మందిరము మణులు, బంగారము, పూలదండలు, గంధపు పూతలు, నగలు, వస్త్రాలు, ధూపదీపాలు వీటితో ప్రకాశిస్తూ ఉంది. కాము శరీరము ఓలె గమలారి కళవోలె మెలగియాడ నేర్పు నేర్చు మెరపు బోలే నిఖిల భువన మోహిని దేవతయు బోలె జలువు మెరసియున్న జలువగనియే. అక్కడకు వెళ్ళి కృష్ణుడు ఆ ఇంటిలో మన్మథ బాణంలాగా, చంద్ర కళలాగా, కదిలే మెరుపు తీగలాగా భువనాలన్నింటినీ మోహింపజేసే దేవతలాగా ఉన్న కుబ్జను చూశాడు. హరియే తెంచిన లేచి సంభ్రమముతో నాలీ సమూహంబుచే సిరియొప్పన్ విహితోపచారములు తాజేయించి సౌవర్ణ సుందర తల్పస్థితు చేసి యుద్ధవు నిన్నుద్యత్ప్రీతి పూజించి భాసుర పీఠంబున నుండు మంచు మది నౌత్సుక్యంబు శోభిల్లగన్.
హరిని చూడగానే ఆమె సంభ్రమంతో చెలికత్తెలతో తన యొక్క వైభవానికి తగిన ఉపచారాలు చేయించింది. తాను కృష్ణుని బంగారు తల్పం మీద కూర్చుండబెట్టింది. ఉద్ధవుని ఎంతో ప్రీతితో పూజించి ప్రకాశించే పీఠం మీద కూర్చుండమని ఉత్సుకతతో చెప్పింది. ఆలీ నివహ నివేదిత మాళా మృగనాభిపంకమణిమయ భూషా చేళాళం కృతయగుచును హేలావతి గోరెవనరు ఏక్షుంగవయున్. చెలికత్తెలు తెచ్చిన పూలమాలలతో, కస్తూరితో, మణిమయ భూషణాలతో, పైటతో అలంకరించుకొని కృష్ణుని కలియాలి అనుకుంది. లీలావతి కృతోళ్ళసదేలా కర్పూరమిళితహిత మధుర మహాహాళారసపానమద శ్రీలాలితయగుచు నబలజేరిం కృష్ణున్. యాలకులు పచ్చకర్పూరంతో తయారు చేసిన హితమైన ఆసవం సేవించిన మత్తుతో కుబ్జ కృష్ణుని చేరింది. సరసాలోకన వృష్టిపై గురియుచున్ సమ్యగ్వచో వైఖరిం గరగంజేసి సువర్ణ కంకణ సమగ్రంభైన సైరంధ్రికేల్కర పద్మమునంబట్టి తల్పమునకాకర్షించి గంభీర తంభరి రంభాదుల నానబూచి మరు సంభావించుచున్ వేడుకన్. కృష్ణుడు రసోదంచితమైన చూపులు వర్షిస్తూ చక్కని మాటల తీరుతో ఆమెను కరిగించాడు. సువర్ణ కంకణాలతో నిండిన ఆమె చేతిని తన చేతితో పట్టుకొని తల్పం మీదికి లాగి కౌగిలింతలతో ఆమె సిగ్గు తొలగించాడు. కాముని వేడుకకు ఉత్సహించాడు. జాతియుగాలముం గలయు సత్వము దేశము భావచేష్టలున్ ధాతువు బ్రాయముం గుణము దద్దశయున్ హృదయంబుజోడ్కియుం ప్రీతి విశేషముం తెలిసి పెక్కు విధంబుల దొయ్యలిన్ మనోజాత సుఖంబులం దనిపి సౌరి సౌరివధు హృదయాపహారియై. చెలువల మనసులను అపహరించే కృష్ణుడు జాతి, బలము, దేశము, భావము, చేష్టలు, ధాతువులు, ప్రాయము, గుణము, దశ, హృదయము, దృష్టి, ప్రీతి విశేషాలు తెలిసి ఎన్నో విధాల ఆమెను మదన సుఖాలలో ఓలలాడించి తృప్తిపరిచాడు. కరపద్మంబుల మాధవుగరమొప్పం గౌగిలించి కామానలముం గరభోరువు వర్ణించెను గరమరుదుని తోడి సీతకరముకులలరన్ హస్తాలతో పద్మ హస్త పద్మాలతో కృష్ణుని సంతోషంతో కౌగిలించుకొని మన్మదాగ్నిని ఆ కరభోరువు తొలగించుకుంది. చెలికత్తెలంతా ఇది చాలా ఆశ్చర్యమన్నారు. కరభం కరభారువు అంటే మణికట్టు నుండి చిటికెన వ్రేలు దాకా, మరి మణికట్టు నుండి చిటికెన వ్రేలు మొదలు దాకా ఉన్న భాగాన్ని కరభం అంటారు. అయితే పైన లావుగా క్రింద సన్నంగా ఉంటుంది. అటువంటి తొడలు కలిగినది కరభోరువు అని తెలియజేస్తూ పరీక్షిత్ మహారాజుకు శ్రీ శుకయోగి తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణి విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం నమోస్త్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. ఓం శ్రీమతే నారాయణాయ నమః. శ్రీమన్నారాయణ చరణం శరణౌ చరణౌ శరణం ప్రపద్యే. హరి ఓం తత్సత్.